గురువుగారు, నరదిష్టికి నాపరాలు కూడా పగులుతాయి అని చెప్పేసి అంటూ ఉంటారు.
అవును.
ఒక మనిషి మంచిగా రెడీ అయినా కానీ కాసేపట్లో తలనొప్పి వస్తుంది అంటారు.
అవును.
ఒకళ్ళు బాగుపడ్డారు అంటే ఆటోమేటిక్గా వాళ్ళ వెనకాల ఏదో ఒక ఏడుపుతో వాళ్ళ ఇంట్లో ఏదో ఒక సమస్యలు చుట్టుముడుతూ ఉంటాయి.
అవును.
ఏదైనా పని చేద్దాము అని చెప్పేసి వెళ్తే అక్కడ ఎన్నో సమస్యలు జరుగుతూ ఉంటాయి.
అవును.
వీటన్నిటికీ దిష్టే కారణం, దిష్టే మూలం అని చెప్పేసి అంటూ ఉంటారు.
అవును.
అసలు నిజంగా నరదిష్టి అనేది ఉంటుందా గురువు గారు?
ఖచ్చితంగా ఉంటుందమ్మా. పూర్వం మనం చూసుకుంటే చిన్నతనంలో మనం బయటికి వెళ్ళి వచ్చిన వెంటనే మన ఇంట్లో ఉన్న పెద్ద ఆవిళ్ళు కానీ, అమ్మ కానీ, అమ్మమ్మలు కానీ బయటికి వెళ్ళి వచ్చావు కానీ దిష్టి ఏదైనా తగులుంటుందిరా తల్లి అని చెప్పి కొంతమంది ఉప్పుతో తీసేస్తుంటారు, కొంతమంది మిరపకాయలతో తీసేస్తుంటారు. నరుడు దెబ్బకి నల్లరాయి కూడా బద్దలవుతుందని పురాణంలో ఉంది. మనం ఎప్పటి నుంచో వింటున్నాం. ఇలాగా అసలు నరఘోష అంటే ఏంటి, ఈ నరదిష్టి ఎలాగా ఉంటుంది, దీన్ని తగిలితే మాకు తగిలిందని ఎలా తెలుస్తుంది? దీన్ని చూసుకుంటే తల్లి మేనుగా బాగా సాగుతుంది, ఇప్పుడే వ్యాపారం స్టార్ట్ అయిన ఒక కొద్ది రోజుల్లోనే డౌన్ అవటం, మెయిన్గా లక్ష్మి అనేది రాకుండా పోవటం, డబ్బులో కూడా వెనకబడిపోవటం, మెయిన్గా వచ్చేసి తల్లి ఒక తెలియని డిస్టర్బెన్సెస్, తెలియని ఒక బాధ, ఏంటి నా లైఫ్ ఇలా అవుతుంది, అసలు ఏం జరిగింది, ఎక్కడ లోపం ఉంది, ఏంటి దిష్ట్యా లేకపోతే ఏదైనా ప్రయోగమా, అసలు ఈ నరగోళలు నరదుష్టులు అనేది వాళ్ళకి తెలియనికుండా చాలా ఇబ్బంది పడుతుంటారమ్మా, చాలా ఒత్తిడి పడుతుంటారు. ఇలాగా ఉంటుంది అని వాళ్ళకి తెలుసుకునే లోపల అంత శూన్యమైపోతుంది. వాళ్ళ చేతి నుండి పెద్ద పెద్ద ప్రాజెక్టులు కూడా వెళ్ళిపోతాయి.
అవును.
ఈ నరదిష్టి తగిలిన వాళ్ళకి రావాల్సిన డబ్బు రాదు, ఎదగాల్సిన టైము ఎదగలేరు, పెద్ద పెద్ద ప్రాజెక్టులలో వెనకబడిపోవటం. ఇది తగిలేది మెయిన్గా నలుగురిలో ఉండి వ్యాపారం చేసే ఇండస్ట్రీస్ అంటారు కదా ఇప్పుడు, రియల్ ఎస్టేట్ మెయిన్గా ఇది తగులుతుంది.
అవును. అవును.
ఎక్కువ బిజినెస్ చేసే వాళ్ళకి ఇలాంటి నరగోళ నరదిష్టి తగులుతుంది. వీటికి ఏదైనా పరిష్కారము ఉంది అంటే ఈ ఒక నరదిష్టికి అమ్మవారు తిరువక్రకాళి అంటారు. అమ్మవారు తిరువక్రకాళి.
తిరువక్ర కాళి.
ఇప్పుడు మనకి తెలిసిన కాళీదేవి మహాంకాళి, భద్రకాళి లేదా కాళీమాత. ఈ ఒక నరదిష్టికి నరగోళకి సంపూర్ణమైన పరిష్కారం కావాలి, మళ్ళీ మా జీవితంలో నరగోళ రాకూడదు, మేము ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలి అని అంటే తిరువక్రకాళి అని తమిళనాడులో కుంభకోణంలో ఉంటుంది. మనము చూసుకుంటే అమ్మవారు, ఆ అమ్మవారి పేరులోనే వక్రకాళి అని అంటే వక్రంగా ఇలా అమ్మవారి సైడ్కి ఉంటుంది తల.
అంటే ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని కష్టాలు ఉన్నా, ఎంత నరగోళ ఉన్నా ప్రతి అమావాస్యకి అక్కడ కొంత వేల లక్షల మంది జనాలు ఉంటారు ఆ ఒక దేవస్థానంలో. ఆ వక్రకాళి అమ్మ దగ్గర వాళ్ళ పేరు మీద తిరువక్ర నిర్మూలన నరదిష్టి అనేది పూజ చేస్తే జీవితంలో మళ్ళీ వాళ్ళకి నరగోళ, నరఘోష, నరదిష్టి ఎటువంటి ప్రయత్నాలు పెట్టుకున్నా ఆ ప్రయత్నాలు విజయం అవ్వటం, వాళ్ళ మనశ్శాంతిగా ఉండటం, మెయిన్గా ఉన్నతమైన ఆపర్చునిటీస్ రావటం, వాళ్ళ అనుకున్న స్థాయిలో అనుకున్నట్టుగా వెళ్ళటానికి ఈ మహాతల్లి అమ్మవారి తిరువక్రకాళి అనేది చాలా పవర్ఫుల్, చాలా శక్తి మంది. బహుశా మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ వినుండరు అమ్మవారి పేరు. ఎందుకంటే ఇది అమ్మవారు చాలా శక్తిమైన దేవత తల్లి.
అదే నేను కూడా మొదటిసారి వింటున్నాను.
ఉన్నతమైన దేవిలలో ఈ అమ్మవారు ఒక ప్రత్యేకమైన పూజ ఆ రోజు ఉంటుంది. అమ్మవారికి మంగళవారం రోజున వాళ్ళ పేరు మీద ఎరుపు వస్త్రముతో, ఎరుపు చారీతో, ఎరుపు గుడ్డతో చేస్తారు అక్కడ పూజ. ఆ పూజ చేయటం వలన వాళ్ళకి ఉన్న దోషం వెళ్ళిపోతుంది. ఈ కర్మ మళ్ళీ రాకుండా ఉండటానికి నలుపు, ఎరుపుతో నలుపుతో రెండు వస్త్రాలతో చేస్తారు. ఆ ఒక పూజ చేసేస్తే వాళ్ళకి జీవితంలో మళ్ళీ ఈ ఒక ఇబ్బందులు సమస్యలు రాకుండా వాళ్ళకి అన్ని విధాలుగా మంచిగా జరుగుతాయి.